Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఏలూరు జిల్లా నూజివీడు మండలం పల్లెర్లమూడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ యనమదల వెంకట శ్రీనివాసరావు గారు Paadi Pantalu ఛానల్కి రావడం జరిగింది. శ్రీనివాసరావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
వీరు గత కొద్ది కాలంగా వరిలో సేంద్రియ విధానాలు ఆచరిస్తున్నారు. సేంద్రియ వరి సాగులో వీరు ఆచరించే విధానాల గురించి తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
నేను 2008 నుంచి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నానండి. దానికి ఏం చేస్తామంటే ముందు చేలో పచ్చిరొట్ట పైర్లు అనేటువంటిది జీలకు కానీ జనుము కానీ పిల్లిమిసరు కానీ కంపల్సరీగా ఏప్రిల్ నెలలో జల్లి జూన్లో నీళ్లు పెట్టి దమ్ము చేసి చేను తయారు చేస్తామండి. చేను తయారు చేసినాక వరి ఊడ్చే ముందు కంపల్సరీగా దమ్ము చేలో ఆముదపిండి వేపపిండి వేసి ఊడుస్తామండి. ఊడిసిన తర్వాత ఒకసారి ఘనజీవామృతం అవి కూడా జల్లుతామండి. తర్వాత 15-20 రోజులకు ఒకసారి జీవామృతం అయ్యి నీళ్ళమ్మట పారిస్తామండి. అలాగే కలుపు అదే వచ్చేసరికి మామూలుగా మనుషులతోనే మాన్యువల్గానే తీస్తామండి. కాకపోతే మన కెమికల్ వ్యవసాయం చేసిన దానికి మళ్ళీ నల్లగా అయితే పైరు రాదు, కానీ కొంచెం జామకాయ రంగులో కొంచెం ఎర్రగానే ఉంటుంది పైరు. కాకపోతే ఓకే, కెమికల్ వ్యవసాయం చేసినంత ఇదిగా 20 కర్రలు 25 కర్రలు అలా దుబ్బు చేయదండి. 10 నుంచి 15 కర్రలే చేస్తుంది. ఆ 15 కర్రలు కూడా కంపల్సరీగా అన్ని కర్రలు ఈనతాయండి. కెమికల్ వ్యవసాయంలో అన్ని కర్రలు ఈని మన చేతికి రావు. ఈ సేంద్రియ వ్యవసాయంలో అన్ని కర్రలు ఈని చేతికి వస్తాయండి. అలాగే పెద్దగా తెగుళ్ళు అయినటువంటి మ్యాక్సిమం రావండి, 80% రావు. అయినా 20% వస్తే దానికి వేప నూనె కానీ జీవామృతం కానీ స్ప్రే చేస్తుంటాము. ఒక్కోసారి 12 లీటర్లకి ఒక 3 లీటర్లు ఆవుమూత్రం కలిపి స్ప్రే చేస్తామండి. అలా సరిపోతుంది. వరి చేను వచ్చేసరికి మనం కొత్త బంగారం ఎలా మెరుస్తుందో అలా పంట మట్టుకు అలా పండుతుందండి. కాకపోతే మొదటి 1-2 సంవత్సరాలు 18 బస్తాలు 20 బస్తాలు పండినాయండి. తర్వాత అంటే నేను 2008 నుంచి చేస్తున్నానండి. తర్వాత 4వ సంవత్సరం 5వ సంవత్సరం వచ్చేసరికి అది నిదానంగా 2 బస్తాలు 3 బస్తాలు పెరుగుతా 30 బస్తాలు చేరుకున్నామండి. కాకపోతే మన మిషన్ కోతతో కూడా కోసామండి 1-2 సంవత్సరాలు. మిషన్ కోతతో కోస్తే కనీసం 7-8 బస్తాలు భూమిలో పోతున్నాయండి. ఒరిగడ్డిలో కానీ భూమిలో కానీ జల్లిల్లోంచి పెట్టి కింద పోతున్నాయండి. అదే మనుషులతో కోస్తే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది, కానీ ఆ 7-8 బస్తాలు లాస్ అనేది ఉండదండి. మనం ఎంత పోయిందన్నా కానీ మనుషులతో కోసి కుప్పేసి నూరిస్తే మనకు బాగా పోతే ఒక బస్తా కూడా పోవండి. పోతే మనకి ఒరిగడ్డి కూడా 100% మన పశువులకి మన ఆవులు మేపుకోవడానికి ఆర్గానిక్ ఒరిగడ్డి మనకు ఎక్కువ ఉపయోగపడుతుందండి. అలాగే కుప్పేసి మాగటం వలన ధాన్యం కూడా మంచి రుచిగా ఉంటుందండి, నూక శాతం కూడా తగ్గుతుందండి. అలాగే మరి మేము 2008 కంటే చేస్తున్నామండి. ఇప్పటికి మేము దాదాపుగా 30 బస్తాలు తక్కువ పండించుకునే ఇదికి వెళ్ళాము. ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాం కదా అని చెప్పి మనం వ్యాపారస్తులకు అమ్మితే రైతుకి అయితే పెద్దగా ఏం ఆదండి. ఆర్గానిక్ వ్యవసాయం చేసినా కానీ 30,000 తక్కువ ఖర్చు అవుతుందండి ఎకరానికి. పోతే మనం ఆ బియ్యాన్ని మనం ఆడిచ్చి అమ్ముకోగలిగితే మనకి ఎక్కువ లాభం వస్తుంది. కానీ ఆడించుకోకుండా బేరగాళ్ళకి అమ్మితే మిగులుబాటు కూడా ఉండదండి. అవి వచ్చి నేను ఆడిచ్చి కేజీ 80 రూపాయలు చేసి నేను మార్కెటింగ్ చేస్తున్నానండి. ఆడిటింగ్లో కూడా మిల్లింగ్ విధానంలో కూడా మనం ఒకసారి 15-20 బస్తాలు ఆడించుకుంటే మనకి దింపుతారు కాబట్టి వచ్చి 75 కేజీలకు వచ్చి 60 నుంచి 65 కేజీలు దిగుబడి వస్తుందండి. అదే ఒక బస్తా 2 బస్తాలు వేసుకెళ్తే వాళ్ళు కాటా వేసి మనకి 75 కేజీలకి 56 కేజీలు బియ్యం ఇస్తారు మిల్లు, ఏ మిల్లుకి వెళ్ళినా కానీ. ఈ రకంగా ఆడిచ్చి లంసంగా ఒక 20 బస్తాలు ఆడించుకుని సొంతంగా అమ్ముకోవటం వలన ఆదాయం కొంచెం బాగానే ఉంటుందండి. అలాగే వాతావరణానికి కూడా మనం హాని చేయకోకుండా భూమి కూడా పాడవకుండా ఉంటుంది. అలాగే సేంద్రియ వ్యవసాయం చేయటం వలన వాటర్ మేనేజ్మెంట్ కూడా చాలా తగ్గుద్దండి, చాలా తక్కువ అవుతుంది. మనం 10 రోజులు పెట్టే తడి 15 రోజులు పెట్టినా తట్టుకుంటుంది, లేకపోతే 5-6 రోజులు పెట్టేది 10 రోజులు పెట్టినా కానీ తట్టుకుంటుంది. వాటర్ కలిసి వస్తుంది, భూమి బాగుంటుంది, మంచి ఆహారం మనం తినగలుగుతాం, మన సర్కిల్లో మంచి ఆహారం మనం ఇవ్వగలుగుతాం. దానివల్ల కొంచెం రిస్క్ అయినప్పుడు కూడా చేసుకుంటే కనుక మంచి ఫలితం ఉంటుందండి.
సేంద్రియ వరి సాగులో బియ్యం రూపంలో మార్కెటింగ్ చేసుకుంటే మంచి ఆదాయం పొందవచ్చునని కూడా ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదములు.